ఇంటెనక మూతి
ఏ నా మూతి మీద నా బిడ్డలుగా మూతి పెట్టావు.
ఓ తల్లి జోగురాలా, మరి సింగులు పట్టుకొని వస్తానా? సింగుల పని ఇవ్వలేవా?
అయ్యయ్యో బిడ్డ, ఇవాళ మాత్రం అనగా సింగుల ఫలం ఇచ్చేది కాదు. నేను ఇచ్చే ఆ ఫలం మాత్రం అనగా మరి కరుడనగా నరమానవుడు, నరమానవులకు ఒళ్ళెల్లి ఇష్టం ఉంటుందమ్మా.
చలో
మరి పాముకు పంటి అందిస్తాము, తేలుకో కొండి అందిస్తాము ఉంటది, మానవులకు ఒళ్ళెల్లి ఇష్టం ఉంటది. నేను ఇచ్చే ఆ ఫలము మాత్రం కంటితో చూస్తే కరిగి కింద పడుతుంది. అది గుడి అన్నకాడ గుండం గుండంలో తడిబట్ట తానం వేసి ఒడివడిగా ఓ ఈ మండపంలో ఎరవచ్చి రెండు పాదాలు ఓ చోట పెట్టు. హస్తాలు జారవది కాగోలే కళ్ళు ముయ్యవమ్మ. అవో పిట్ట పిల్ల రీతు నోరు తెరువన్నదే అమ్మో. ఫలమన్న చేతవాడేనా
ఆ
వచ్చిన జోగురాలు రలలలలలల రవచనారా. ఈ లైట్ కిందకి రావా?
ఇప్పుడు రెండు మింగిన
ఏంటి లైట్ కిందకి రావా?
దోమలు రాను, భయం అవుతుంది. రెండు మింగిన
వచ్చిన జోగురాలు రా రవచనారా. అరే సంగ జోలలున్న ఫలము చేతబట్టేనా?
సోనా సోనాతో పోతే నొట్టదు.
కట్టపడంది కార్పెట్ల అవుతుందమ్మా.
సోనంత పుండైతే
ఇది ఫలం కావాలంటారు.
ఆ సోన అంటే పుండు అవుతుంది.
సోనంత పుండు అవుతుంది.
ఆ సోన అంటే పుండు అవుతుంది. రేపు అంత ఎట్లా కాదు దానికి అది
అది కట్టు మనవల్ల కట్టు చూసేటోళ్ళ సూపర్ కట్టు మంత్రకాళ్ళ గొంతు సభ కట్టు కట్టేనమ్మా. బిడ్డ మీద ఆపచ్చిన కదా ఇంకా కట్టలేరు, ఇంకా కొద్దిగా
కొద్దిగా.
లబ్బరా నా ఉన్న కాడికి తెరిచిన ఇంకెక్కడ తెరవాలి?
లబ్బర్ కాకుంటే మంది నోర్లు బదలాడు కచ్చుకో.
ఓ ఇస్తారా నోరు ఈరిపోతులే.
వద్దు వద్దు బిడ్డ, మంది నోర్లు అంబార్లు బుక్సాలై. పార్వతమ్మ కనగనేవి ఫలం చేత పట్టేనమ్మా. ఫలమన్నా ఓడి అడ్డనా రాము ఓ రామా. చెంపదెబ్బ నేడు కొట్టెనా రామ ఓ రామ. అగు మత మత మాయమై మరి దేవలోకం పోతుంది అమ్మా.
నిన్న కన్న తల్లి మరి సుభద్రదేవి నా విరక బలం నుండి పోతుంది, కుది కళ్ళ బలం కూసుండ పోతుంది. అణులను బిడ్డలు తయారైతే ఉన్నదాట.
ముసలి అబ్బా ఇరుకుడే ఇరుకుడు.
ఉరుకుతాను. ఓరయ్య ఇరుకుతానే ఉంటుంది అయ్య, ఉరుకుతాను.
అబ్బా గోష చూసిపో ఉరుకుతుంది ముసలిది.
భోజనం ఎందుకు కూతాను? ఉరుకుతాను.
ఎవరు కాదు, శాస్త్రంగా దేవత.
బా
అవునా?
దేవత వచ్చి చాలా చక్కగా ఇచ్చిందండి.
ఎక్కడ కట్టెపుల్లానే తలబట్టు పోసిందా?
బట్ చాలా చిక్కగా ఉన్నదండి. బట్ చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నదండి బావా.
ఆరుల పచ్చప్ప కంటే
ఆరోలేక బచ్చా అంత అంటే చాలా స్వీట్గా ఉన్నది.
బతాయి కంటే
బత్తాయి పుల్లగుంటే బామారి
నీ బావ బామ్మ
అయ్యా మొగని బామ్మర్ది అనద్దా? మొగని బామ్మర్ది అనవచ్చు. ఈడియట్ నాన్ సెన్స్ సాలే బగ్గలు అయిపోయినాక మీదికెళ్ళి దాటుకోవచ్చు.
ఆ అనుభవం నీకు ఇంటికాడ బాగా జరుగుతుంది కాబట్టి నువ్వు చెప్తాను.
ఇవా గజ బావ కథమైన ఎన్ని వరుసలు వస్తాయి కామన్ బావా, డిస్టర్బెంట్ కాకండి బావ.
నువ్వు
మరి రైతం కానీ పెద్ద ఆ భార్య భర్తలు ఆ ఏడు నాగపళ్ళు ఏడు గైపళ్ళు ఆ మరి పండ్లు కొట్టుకొని భార్య భర్తలు బండ కొట్టుకుని ఇల్లు వాతలు ఉన్నదాడా.
పండుగ ఏ
ఓ బావా,
ఏ మరదలా, ఓ పిల్ల,
ఓ పిల్లగా, ఓ చింటూ,
బాగానే కంగళమైంది.
ఓ చిట్టి,
ఆకాశి పండగ అక్క నన్న దోలవా బావయ్య బంగారుడా, అక్క నన్న దోలవా బావయ్య బంగారుడా. ఆకాశి పండగ అక్క నన్న దోలవా బావయ్య బంగారుడా, అక్క నన్న దోలవా బావయ్య బంగారుడా.
బావయ్య బంగారుడా, బావయ్య బంగారుడా. అయ్యో
అపోలుండే సపోలుండే అక్క నెట్టలోనే మరదలమాని, నీ అక్క నెట్టలోను మరదలమానికమే.
అపోలుంటే సపోలుంటే అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా, అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా.
అక్క నమ్మి కడతావా బావయ్య బంగారు, నీ అక్క మీద మనసు లెక్క నిన్ను చేసుకున్ననే మరదల మాణిక్యమా, నిన్ను చేసుకున్ననే మరదల మాణిక్యమా.
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊకుంటదా బావయ్య బంగారుడా వంగ పెట్టి బంగారుడా.
బావయ్య వంగవెట్టి గుద్దరా బావయ్య బంగారుడా. ఎల్లిపాయ చెడ్డాలకు ఎగ్గాదు చూడెందుకే మరదల మాణిక్యం, ఎగ్గాదు చూడెందుకు మరదల మాణిక్యం.
నీ గూని పైన దెబ్బలకు జాలి పనీళ్ళెందుకో ఈ బావయ్య బంగారుడా, జాలి పనీళ్ళెందుకో ఈ బావయ్య బంగారుడా. నీ గూని పైన దెబ్బలకు జాలి పని.
ఏయ్ ఏ పిల్ల,
ఓ పిల్లగా, ఓ చింటూ,
అబ్బా నా పానం అంతా ఉసిపోతుంది నువ్వు సింటే అంటే.
నీ గూని పైన దెబ్బలకు జాలి పనీళ్ళెందుకో ఈ బావయ్య బంగారుడా, జాలి పనీళ్ళెందుకో ఈ బావయ్య బంగారుడా.
భార్య భర్తలల్ల వాళ్ళ బయలు వెళ్ళేనా మరదల మాణిక్యం, వారు బయలు వెళ్ళేది మరదల మాణిక్యం.
అరెరరెరే, భార్య భర్త మంత వరసు బదులు పళ్ళు కొట్టుకొని ఉమంతనాడు రాని వచ్చినారు.
భవనాల వేడి గదిలో రాదు ఉమంతరాదు బాల సుభద్రదేవి కాదురా. అయ్యో అయ్యో బాబా,
సైకిల్ దొక్క యో నీ భార్యను వదిలిపెట్టావు నాకు కొడతావు.
ఓ ఏందయ్యా నీకుంటేది లేకుంటేది నాయందో నా చూడు.
ఏందయ్యా? అయినా మీకుంటేది లేకుంటేది నాదేందో నాకు చూడు. ఏంద్ర చూసేది?
ఓ మరి నేను చూస్తే లోపలరా లెక్క చూస్తున్నావా?
లెక్క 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 వాడు మంచిగా రాస్తాడు.
నేనే వాళ్ళకెళ్ళి మంత్రిని.
నేను ఇంట్లో దాసి బిడ్డను పని మనిషిని వచ్చి నాయిదా నువ్వు ఇట్లా చేస్తే మా ఆయన ఏమనుకోవాలి?
ఎంతమందిలో మీ ఆయన ఉన్నాడే?
అడుగు కూర్చొని చూస్తలేరా?
ఎవరు? ఓరి పాడు కానీ మంచి బందోబస్తు చూసుకున్నావు కదా.
గట్టిగానే వచ్చింది ఇక.
కానీ దాసి ఎంతైనా కానీ
ఆయనే మా ఆయన, మా పవన్ కళ్యాణ్.
ఆయన పేరు పవన్, నీ పేరు ఏం పేరు మరి?
నా పేరు ప్రవళిక అంటారు.
వాళ్ళు నా కింది నాటకం ఎందుకే?
ఓ వాళ్ళు మొత్తం సిగ్గుపడుతుంది ఎవరు?
అవును,
అయితే కానీ మీ దొరసాని మాత్రం వట్టి మనిషి కాదు, రెండు జీవుల మనిషి,
రెండు జీవుల మనిషి అంటే ఓ జీవైనా ఓ జీవి ఉంటది.
రెండు ఉండాలి.
ఓ జీవైనా ఓ జీవి ఉంటది.
అయితే
ఇంకేందయ్యా నువ్వే అదృష్టవంతుడివి.
ఎట్లెట్లా
ఇంకేందా నువ్వు రెండు జీవనాల మనిషి అంటే ఓ జీవైనా ఓ జీవి ఉంటుందో.
ఓ జీవి పోతే ఓ జీవి ఉంటుంది. అట్లా కాదు, రెండు జీవనాల మనిషి అంటే ఇప్పుడు మీ దొరసాని గర్భవతురాలు.
గర్భవతురాలా?
అట్లా ఓ జీవైనా ఓ జీవి ఉంటుంది అంటే రెండు జీవి ఉంటాయి మనిషికి.
అల్లిపు ఒకటైనా అర్థాలు రెండైనా ఆడోళ్ళ మరో ఆడోళ్ళ గిరక, మోయిలుపు ఒకటైనా మోసిపాలు రెండైనా మొగోళ్ళ మరో మొగోళ్ళ గిరక.
అవును.
నాకెరిగేవో నీ ఎదిగిందాన్ని
నాకు మా ఎరిగే పో. మెదిగిందా అన్ని దేంట్లరా?
ఆపది సంపది కష్ట సుఖాలు నీకు ఎరగనమ్మా.
అవును వెళ్ళు వెళ్ళు
అమ్మా ఏ జయశాలి కొడుతాంద్రు.
అబ్బో మొత్తం చేసి మేడం.
వెళ్ళవయ్యా.
అబ్బో జయశాలి కొడుతుందిగా ఊసముట్టిది.
అబ్బా
ఓ వంకరమల్లి ఏ ముఖ్యుడు వంకర పెడతాను.
మంత్రాలు బారి మేడలో ఉండమని ఎదునమ్మా గదిని వేడి బయలుదేరు రాదురా. రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
జారదే జారదేరు ఓ శాపజారు అడ్డం పడతారు రా అంటానా.
ఏంటిదా జారేది? అరే వారి మేడాలు వెళ్ళానా గడి గోడాలు వెళ్ళానా కచ్చిరు రామ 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 మంత్రంగా పుట్టుబాలు పొట్టు సవడి కలిగేరా చూడు మీద పల్లె మేటి రాజు వేళ పట్టనా రాదు మంత్రాలు కాదు.
మరి ఏడేడు మెల్ల కైలు మీద కన్న తల్లి సుభద్రదేవి. మరి అప్పటికిప్పుడు కన్న తలలారా, మరి కళ్యాణం వచ్చినది కక్కొచ్చినది రెండు నిమిషాలు తప్పబోదట. అమ్మ దాసి
ఏందమ్మా దొరసాని, మైకు కూడా కాదు కానీ నువ్వు దాసి అని పిలిస్తే ఇంటి వెనక దాసినవా, ఇంటి ముంగట దాసినవా, ఒత్తులు దాసినవా, కూరట్లో దాసినవా, నువ్వు ఏడ దాసినవా?
ఏది మైకిని మింగినవానే? ఓ ముచ్చట.
నా పేరు లేదు, నా ఊరు లేదా?
అమ్మ దాసి నీ పేరు ఏం పేరమ్మా?
దేవతల పూజ పోయొచ్చే వరకే నా పేరు మర్చిపోయినావా?
నా పేరు మరపచ్చేదేనా?
మర్చిపోయాన బిడ్డ.
నా పేరు మరపచ్చే పేరేనా?
ఓ అంత చక్కటి పేరు చెప్పు.
అవును, ఏ పేరు నీ పేరు?
నా పేరు మా ఆయన పెట్టుకున్నాడు.
ఎవరు?
ఈయన మీ ఆయన.
ఏమని పెట్టుకున్నాడు?
ఏమని పెట్టుకున్నాడే?
మా ఆయన నా పేరు, మా ఆయన పెట్టిన పేరు అందాల తార, మందారమాల, చక్కని చుక్క, జిలేబి మొక్క. నా పేరు త్రిషమ్మ.
అబ్బబ్బా
ఇంకా నయం తుస్సమ్మంటారే పాడవాడు.
గన్ని పేర్లు పెట్టుకున్నాడా మీ ఊడు?
4 పేర్లు పెట్టుకున్నాడు.
అంతేనా?
నువ్వు అనవా?
అమ్మ దాసి, పుట్టమీని నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో.
నిమ్మ కాయల నిమ్మ జువియో, కాయల నిమ్మ జువియో.
అందాల దేవికి గర్భమాయనా
జువియో గర్భమాయనా జువియో.
మణిలా ముద్దల మీద మనసాయనత్త జువియో తనమాయనమ్మా జువియో. వంటశాలలున్న ఓ అత్తగారు జువియో మా అత్తగారు జువియో. మణిలా ముద్దల మీద మనసాయనత్త జువియో తనమాయనమ్మా జువియో.
నాగరగాలేదమ్మా మీ మామ నడుగు జువియో మా ఆయన నడుగు.
మల్లె తోటలున్న ఓ మామగారు
జువియో.
మామగారు జువియో. మణిలా ముద్దల మీద మనసాయే మామా జువియో తనమాయే మామా జువియో.
నగరగాలేదమ్మ మీ బావానడుగు జువియో. అగో మీ బావే
ఎర్రతువాలా
ఎర్రపువాల మా తమ్ముడు.
మీ తమ్ముడేనా? ఆ ఇర పొద్దున మాట్లాడదాం.
అలలే మీ బావానడిగే జువియో మీ బా.
బంతి తోటలున్న ఓ బావగారు జువియో మా బావగారు జువియో.
మానిలా ముద్దల మీద మనసాయ బావా తనవాయ బావా.
మనసాయ బావా జువియో పిల్ల నాకెరకాలేదమ్మ మీ అక్క నడుగు జువియో పిల్ల మీ యారాలు నడగే జువియో.
బావా తోటకూర గోసేటి తోటి అరాలా జువియో సాటి అరాలా జువియో.
తూపులు కానీ
మానిలా ముద్దల మీద మనసాయనక్క జువియో తనవాయనక్క జువియో.
నాగరగాలేదమ్మా మా మరిది నడుగు జియో మా మరిది
ఏ పెద్ద మనిషా గోడ నిలబడ్డాడు.
మా మరిది నడుగు.
మోటగోటటి రాజా మొగిలి రాజా జువియో మొగిలి రాజా జువియో.
మొయిలిపు రాజా
అమ్మో దాసి,
ఏందేవో అవ్వ దొరసా నేనేమంటానే.
నా చేతిని కూర వండుకుని ఇట్టమైతే లేదు బిడ్డ. ఇలా నీకు లే కూర వండుకుని ఇంత దేవనావా.
అవ్వా దొరసాని నీకే కూర అనుకున్నా ఇట్టం అనిపించలేదా?
ఓ ఇట్టమైతే లేదు బిడ్డ.
యా నాకు కూడా గట్నే మొదట అనుకున్నప్పుడు గట్నే అనిపించిందవ్వా.
ఓ బిడ్డ, మరి మొదటైన మొదట కాబట్టి నీకెన్నో సంబంధం బిడ్డ.
ఓ అవ్వా, ఎంతైనా కానీ నాకు ఎక్కువ తక్కువ లేదు, నాకు మూడో స్థానమే.
ఓ బిడ్డ, నీ మూడో సంబంధం అంటాను కానీ నిన్ను మొదలు ఏ ఊరికి ఇచ్చినావా?
పుల్లా అవ్వ బిడ్డ అత్త పోతే దూరం ఉండా అని నన్ను కొయిరేలు అవతల గౌరెలిగిచ్చిర్రవ్వా.
ఓ బిడ్డ, మరి కోరిల్లు అవతల గౌరీలకి ఇచ్చిన అంటారా గాని మరి గౌరీలు అని ఎటు వేణునావా?
ఏందో ఏం చేయాలి అవ్వ, పెళ్ళైన కొత్తల మంచినే చూసుకున్నాడు. 6 నెలల వరకు సాయితగాలు ఎక్కువ లీటర్ తాగుతూనే మీటర్ చూపెడతాంది. ఈ తాగబోతు ముండ కొడుకు నీ ఎందుకుంటారు అని అర్ధరాత్రి వెళ్ళి సూట్ కేసు పట్టుకొని మా అవ్వగారు ఊరుకు తెల్లారు వచ్చిందవ్వా.
ఆ ఆ ఓ బిడ్డ, మరి మొదటి సంబంధం అట్లయింది కానీ నేను రెండో సంబంధం ఏ ఊరికి ఇచ్చింది బిడ్డ?
ఆ పుల్ల దూరం అయితే గట్లా ఏ అత్తే పోతే దగ్గర ఉండాలని ఆ నన్ను మౌల పెళ్ళికి ఇచ్చిర్రవ్వో.
ఓ ఓ బిడ్డ, మరి మొగిళ్ళ పెళ్ళికి ఇచ్చిరన మొగిళ్ళ పెళ్ళని ఎటు వేదనావా?
ఓ అంది రెండో సంబంధమే, నాది రెండో సంబంధమే.
బాగానే కలిసింది.
ఏం చేత కలుసుడు బిడ్డ? ఇక ఎంతైనా కానీ ఇక రెండో సంబంధమే జత మంచిగా కలిసింది కానీ సంసారం చేయంగా ఇద్దరు పొత్తులో కుంటి పొల్ల పుట్టింది. ఏందే మనిషి ముద్దు ఉన్నావు, గా కుంటి పొలం కంటావు అని వాడతా వచ్చి కొట్టుడు మొదలు పెట్టిండవ్వా.
ఆహా.
వాని చేసుకుంటే అట్లా, వీని చేసుకుంటే ఇట్లా, రాంగా అన్న కుంటి పొలం ఎత్తుకొని వచ్చిందని ఆ పొలం తీసిన వాని
పక్కల పక్కల నాలే.
పక్కల
పక్కలేసి రోడ్డు పట్టుకొని నాగారం వెళ్ళారా చిన్నవా.
ఓ బిడ్డ, మరొక్కటాయే రెండాయే, మరి మూడో సంబంధం ఏ ఊరికి ఇచ్చిరనావా?
ఒకటాయ రెండాయ మూడో సంధానం ముడివాడాలని నా బిడ్డ ఎర్ర వచ్చని పొల్ల ఇంటికి ఉంటే లంగ పేరు అత్త దొంగ పేరు అత్త అని ఇక తెల్లని నాకు విసారించుకుడు కాదవ్వా.
ఆ
ఎందుకు నీ గురించి సక్కని పొలం అని ఇంకా విచారణ కూడా చేస్తారా నీకు?
షోరూమ్ అని అనుకుంటారా
ఏం చేయింది ఈసారి, ఏంది పని అవుతుందా?
మరి?
కాదు కాదు కాదు,
ఇక మూడో సంబంధం ముడివాడాలని భూపాల పెళ్లి బొగ్గుబాయ్ ఉనికి ఖాయం చేసిరావా. ఓ అవ్వా 10 లక్షల వరపోయే పోసిరు విద్య.
బాగా వస్తుంది కదా,
బాగానే పోసిల్లు, బాగానే పోసిల్లు కదా.
అయితే నీ అత్త అంటే పోతా అంటే మా వాళ్ళకు కూడా తెలియ కుదురుతుంది.
ఎట్లా?
ఎట్టెట్ట తెలివి కూరుతుంది.
ఎడివైనా నా బిడ్డ ఇంటి మీదకే వస్తుందని 10 లక్షలకు 20 లక్షలు వస్తాయా అని ఇక అందుకే అన్నారు లండెద్దో బేరగానికి ఉండాలి.
ఆ
నా సొంటి బిడ్డ అవ్వాయకుంటే రూపాయలు సెట్టు పెట్టుకున్నట్టే అవ్వా.
ఓ బిడ్డ, మరొక్కటాయ రెండాయ మూడైనా గాని మళ్ళీ ఇంటి నున్నాయే ఊరికాని ఇచ్చిరనావా?
ఒకటా రెండా మూడా నా బిడ్డకి మొగోలు అయ్యేస్తలేరని నన్ను ఊరు మీద జన్నకి
చెన్నకంటే
అవ్వల్లో రా జన్నగడ్డ అవశ్యకం అయిందా?
మరి కాదా?
కాళ్ళకు రెండు బేడీలు వేసి జోలసూర ఇచ్చి సోర శుక్రార తిరుగు అన్నారు. ఇక
సన్న బియ్యం దొరికితే అట్లా తిరిగితే నీకు ఏ లాభం బిడ్డ?
అట్లా తిరిగితే ఏమలాభమ్మ మరి?
సన్న బియ్యం దొడ్డు బియ్యం దొరుకుతాయి.
సన్న బియ్యం ఎలా వస్తాను?
కాగా దొడ్డు బియ్యం ఆ బత్తలు వస్తానా, సన్న బియ్యం గీ బత్తలు వస్తానా?
సన్న బియ్యం
ఇది బాగా దివాళి తీసిందిగా సన్న బియ్యం బత్త.
దీనికి గట్ల అయింది.
అలలా రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా అంటానే తల్లికైనా గడియలైనా గడవ అంటే అరరరర కన్నతో సుభద్ర గడియలు గడుతున్న తల్లులారా తొత్తు తొమ్మిది గడిచినాయి. కుంపడంబోరీతగాని ధరణి పైన వరిగినాదా అమ్మమ్మ ఇక తాళలేను నేను, అమ్మమ్మ ఇక తాళలేను నేను ఇప్పుడే ఇక తాళలేను నేను, అమ్మమ్మ ఇక తాళలేను మాయమ్మ. ఎంత రంగుల బిడ్డ అమ్మ, అమ్మ ఎంత రంగుల బిడ్డ అమ్మ, నా ఎదురమ్మ కేకేనే కొమ్మ. అమ్మ ఎంత రంగుల బిడ్డ అమ్మ మాయమ్మ. అమ్మ చుట్టాల విలిపియారమ్మ, అమ్మ చుట్టాల విలిపియారమ్మ, నా చుట్టగో సొండారే కొమ్మ.
వీళ్ళందరూ కాదమ్మా చుట్టాలు.
అమ్మ దాసి అమ్మో దేవుడు, అమ్మో దేవతల మొక్కవే,
ఓ దేవుడా, ఓ రాముడా, ఓ అమ్మా.
నేనేం చేయాలి? నేవా తల మీద బరువు పటికే కాసేపు ఎత్తుకోవాలన్నా?
దేవతల మొక్కవే,
ఓ దేవతల మొక్కుతలే నావా, నీ మాగ మొక్కుతానా?
అలవాటు
దేవుడా నీ బాధ్యత వాళ్ళు పట్టాలా?
అలవాటు.
దేవుడా రాయన్న, తల్లి పిల్ల చల్లగుంటే డోలోని పిల్లానికి దారుణం చేసుకత్త తండ్రి.
ఓ లంజముండ, నా పెన్నాన్ని దారుణ చేసి నువ్వు వచ్చి నాకుండు మరిగా.
నీకు నీ చెల్లెనైతే కాదురా,
ఏ వర్షం మరదలు అనుకుంటున్నా, నాకు అన్ని వరుసలే వస్తాయి.
నువ్వు ఆయి వరుస తప్పితే నీ ఇంట్లో ఉడుగు వస్తుందిరా, తెరదట్టే పెడుతుంది.
ఇప్పుడు వచ్చినా మంచిదే, తెచ్చినా మంచిదే, నువ్వే కావాలి.
శాంతి పెట్టుకున్నాడు.
శాంతి పెట్టించుకుంటా. దా.
అమ్మ కానీ పెంచిన తల్లోలారా, అమ్మ కానీ పెంచిన తల్లోలారా, నా కష్టము కడవెడ బరమ్మా. అరరే కానీ పెంచిన తల్లోలారా, అమ్మా మంత్రసల్లా విలవారమ్మ, అమ్మా మంత్రసల్లా విలవారమ్మ, నాకు మంత్రి నిల్లవరకమ్మా. అరే మంత్రసల్లా విలవారమ్మ మాయమ్మ.
మంత్రసాని కాదు రామా రామా, ఇయ్యా దొరసాని తెల్లడిల్లుతున్నదమ్మా అమ్మా. గానాడు వరగని ఒక్కరు కాదు ఇద్దరు కాదు మంగళూరు వాడబోయి మూలం తెలిసిన మంత్రసాని తోలుకొచ్చి ఎద మీద చేసి ఏర్పాటు చేసిండ్రు.
చింటిరా పట్టుకున్నారు.
అమ్మ అరరమదేవ ఎలక మహారాజా, అరరమదేవ ఎలక మహారాజా, ఎలక మహారాజా ఎదిరే మావా బాల ఉండేటి గడియాల బాల ఆ పుయ్యన మమిల్లో బుదల వండేరా, అయ్యన మమిల్లో గజల వండేరా, ఆ మిన్న కబోర కబరగా పేరా నిల్ల వర్షమై గుర్తా ఉన్నారా, ఆ పాడు కాలో కల్వదలేరా జల్ల జల్ల రారవండేరా శివుంటారా నీడబుడితేరా శివుడు విన్నామని నన్నయ్య దూరం కన్నుకుంటారో నీడబుడితేరా ఆ గుడ్డి విన్నామని నన్నయ్య దూరా ఎడమకాలు తల్లి ఎన్నుదన్నేరా ఆ గుడి కాలురా నా మీద నేరా ఎడుపు సంతామే పొట్ట అయిపోయిరా ఆ పంతుల బలాను బయట పడ్డా కన్న తల్లి మోచాలు ఎందేనా.
ఆబో లోపల నీకు. నువ్వు అబ్బాయివా అమ్మాయివా?
అబ్బాయిని.
నీ పేరు
పేరు చెప్పు.
ఏం పేరు? ఎప్పుడు చెప్పు.
ఏం పేరు?
ఓ దిక్కు ఆ పొల్ల డెలివరీ కాబట్టి
పోరాని
అబ్బాయివా అమ్మాయివా? అయితే కానీ ఓ పొల్ల డెలివరీ కాబట్టి తొంగి తొంగి సుత్తరా మరి ఇటు.
అలా కూర్చో.
ఎందుకు నవ్వుతాడు?
నువ్వేరమ్మంటే నువ్వేరమ్మంటే
నీకు ఇంకా నీకు నవ్వులు వస్తా.
అలలలలల తల్లి గర్భాన చక్కని బిడ్డ కలిగిందమ్మా.
ఓ పోరి, అటు దొరసాని కొడుకా బిడ్డ చూడే.
ఓ. అయ్యో, ఏ పిల్ల.
గాయదా ఎవరు ఏడు చూస్తారో గొర్రె పిల్ల మేక పిల్లే.
అయ్యో, మునుపలేక కళ్ళ అరుతులు బుగ్గలు మూడు మూడు పెట్టబట్టి పాడవాడి.
అంతే.
చూ. చూ వందర నాన్నలే.
ఆ,
వందరా.
వందరా.
నా ఎండి కొండలు.
నా ఎండి కొండలు.
నా పైడి కొండలు.
నా పైడి కొండలు.
ఆకలైతుందా?
నీకు ఆకలిస్తుందారా?
ఇంత చీకు.
నీ నాకెక్కడే పాలు?
అయ్యో, నీ పాలనేమైనా పిల్ల?
ఓ బిడ్డో, పాల గురించి చెప్తే పరిచయం అవుతారు నారపోలు ఎరికేనా?
పరిచయం ఎందుకన్నా రాయరెడ్డి చెప్తా.
టేకలు అవసరం.
అన్న ఇటు కూర్చుందిరా.
రాజేడు ఇప్పుడే, రాజేడు ఇప్పుడే వస్తాడు నాకు కట్టె పట్టుకొని.
కుర్చీ నీ కోరిక అప్పుడు కాపాడుతా దా.
దా. ఇట్రా.
మామ, అయ్యా, అసలు దిక్కులో మనిషివి. తల్లి గారు చక్కని బిడ్డ కలిగిందమ్మా. అర్థమైందా?
అమ్మ దాసులారా, నా గర్భాన మరి కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన చేతికి అందీరమ్మా.
ఓ! చక్కని బిడ్డ కలిగిందమ్మా.
తల్లి మరి తల్లి సుభద్రదేవి, నీ చక్కని గర్భాన గుడ్డి నింద దూరం అయి కన్నబి.
సుభద్రాదేవి.